జయమ్మ వచ్చిందా? 90% discounts ఉన్నాయి.
Thank you so much. ఇది రోడ్ బ్లాక్ చేశారు కాబట్టి మీరు అందరి దగ్గరకు వచ్చేయచ్చు తొందరగా, ప్లీజ్. అన్న, మీకే అన్న.
గౌరవం ఉండాలి. తలపడేటప్పుడు నిలబడాలి. గుర్తుపెట్టుకో, నీ సావు నా చేతిలో.
రేయ్!
అందరికీ నమస్కారం. Media everybody, thank you so much.
అక్క, ఒక్క సెకండ్ కూర్చోండి.
ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను because Harihara Veeramallu release అయింది and it's doing very well, so very very happy. I hope మీరు అందరికీ కూడా నచ్చింది film and so happy to be here at Chandana Shopping Mall. They have great offers and collections చాలా బాగుంటుంది ఇక్కడ. They have men's wear, kids wear, I think they have everything.
Men's, women and sarees.
Yeah, అవును. సో అన్నీ ఉంటుంది ఇక్కడ. The whole family can come and shop and ఇక్కడ ఆఫర్స్ కూడా మంచి ఆఫర్స్ ఉంటుంది. So buy one saree and second saree 99% off. So I think that's a great offer. And yeah, thank you so much for giving our film so much of love. Eventually audience is king and ఆడియన్స్కి ఫిల్మ్ నచ్చింది, that's most important. So thank you.
Madam, Harihara Veeramallu talk ఎట్లుంది అనుకుంటున్నారు?
టాక్ మీరు చెప్పండి టాక్, because ఈ టాక్ నాకు తెలీదు, బట్ నాకు నంబర్స్ తెలుసు అండ్ నాకు ఫీడ్బ్యాక్ తెలుసు.
అంటే ఎక్కువ మంది నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్నారు ఎక్కువగా Harihara Veeramallu.
I think ఈరోజు whatever film comes, no, I'll answer that. ఈరోజు whatever film comes, everybody does negative trolls because that's how social media works అండి. Social media works on negativity. If you post a positive content, nobody is interested. But the amount of love that the audience has given to the film, I think that surpasses any kind of agenda or paid negativity.
Shweta, please, shopping mall related questions.
So, and numbers కూడా చాలా బాగుంటుంది. So, absolutely unnecessary <laughs> topic అది. Yeah,
Thank
Shopping mall related questions అంటే
thank you.
madam, ఈ ఇంతకుముందు చందన బ్రదర్స్కి చేశారు. చందన బ్రదర్స్కి దీనికి రెండు ఒకటేనా ఇది?
I think sir will answer.
రెండు ఒకటి sir, రూపాంతరం చెందిందండి.
So it comes say like ఒక అయిపోయాక మాట్లాడుతున్నాను.
మేడం, అయిపోయింది.
ఓకే, ఆల్రైట్. ఓకే, అనంతపూర్ ప్రజలకి నమస్కారాలు. 40 సంవత్సరాల అనుబంధం ఇప్పుడు సరికొత్త రూపంతో చందన షాపింగ్ మాల్ ఇప్పుడు వచ్చింది అనంతపూర్కి. 40 సంవత్సరాలుగా చందన సంస్థని మీరు ఎంతలా ఆదరించారో మాకు తెలుసు. ఈ యొక్క షాపింగ్కి చందన అనే సంస్థ అందరికీ చాలా నోట్లో బాగా తిరిగే పేరు. ఇప్పుడు సరికొత్త రూపంతో ఒక కొత్త బ్రాండింగ్తో మరింత దగ్గర అవడానికి మేము వచ్చాము అనంతపూర్ జిల్లాలో. ఇక్కడ మీకు men's wear, saris and women's wear దొరుకుద్ది. శారీస్లో సొంత మగ్గాలపై నేయించింది, ఆల్ ఓవర్ ఇండియా నుంచి సోర్స్ చేసి తెచ్చిన శారీస్ని ఇక్కడ ప్రదర్శిస్తున్నాం. మార్కెట్ కన్నా అందరికన్నా చాలా రీజనబుల్ రేట్లకి మేము ఇస్తున్నాం.
ఒక చీర కొంటే గెట్ the second sari, రెండో చీరని మీరు 99% ఆఫర్కే మీకు లభిస్తుంది. ఇది మేము ఓపెనింగ్ ఆఫర్ కింద పెడుతున్నాము. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరందరూ తప్పకుండా వచ్చి షాపింగ్ చేయాల్సిందే కోరుతున్నాం. Thank you.
sir, అనంతపూర్లో చందన బ్రదర్స్ పెట్టడానికి కారణం ఏంటి? బాగా బిజినెస్ బాగా జరుగుతుంది అనుకుంటున్నారా? ఏ ఉద్దేశం?
అంటే మా అనంతపూర్ ప్రజలకి షాపింగ్ చేయడం అంటే చాలా ఇష్టం. చాలామంది ఉన్నారు ఇక్కడ. మేము కూడా మీ అనంతపూర్ షాపింగ్ ఫ్యామిలీకి మేము కూడా కొంచెం ఒక భాగం అవుదామని చెప్పి కోరుకుంటూ పెట్టాము. ఎంతవరకు వస్తుంది అనేది మీరు చెప్పాలి.
కర్నూలులో చాలా ఏళ్ళ క్రితమే ఉంది చందన బ్రదర్స్, కానీ అనంతపురానికి రావడానికి చాలా ఏళ్ళు పట్టింది.
బెటర్ లేట్ then ever అంటారు కదా, అలాగే. చందన షాపింగ్ మాల్ ఇది థర్డ్ బ్రాంచ్ అండి. మేము ఫస్ట్ అదోనిలో, సూళ్లూరుపేట, అదోని, ఇప్పుడు అనంతపూర్. మీరు కానీ మంచి షాపింగ్ చేస్తే ఇంకా వేరే వేరే ప్లేస్లో కూడా పెడతాం. నెక్స్ట్ షోరూమ్ మదనపల్లిలో వస్తుందండి. అనంతపూర్ ప్రజలకి చాలా చాలా ధన్యవాదాలు. ప్లీజ్ వచ్చి షాపింగ్ చేసి మీరు ఎలా ఉందో ఒకసారి మీరు చెప్పండి. Thank you.
చాలా జాగ్రత్తగా గమనించండి. మీరు 5,000 రూపాయల చీర కొన్నారు, ఇంకా 5,000 రూపాయల చీర కావాలి అంటే ఇంకో 5,000 రూపాయలు ఎక్కువ మీకు 5,000 రూపాయలు పెరిగిపోతుంది. 10,000 రూపాయల చీర కొన్నారండి, 1000 రూపాయలు అదే కాస్ట్ చీర మీకు పెడతారు. మీరు 1400 రూపాయల చీర మీకు పెడుతూ ఉంటారు. 1 రూపాయలు 2 రూపాయలు మీకు హ్యాపీగా ఏదో 1400 రూపీస్ శారీ ఇచ్చేసారు అనమాట. 1400 రూపాయలు
సెట్ ఆఫ్ శారీస్ అండి, గమనించగలరు. Ground floor men's wear, second floor men's department, men's formal ethnic wear, men's department second floor అండి. Top churidar first floor, churidar section first floor గమనించగలరు. Dear customer, churidar section first floor, men's department, men's casuals, men's formal, ethnic wear second floor, general sarees ground floor. Customers గమనించగలరు. శారీస్ గ్రౌండ్ ఫ్లోర్ అండి, men's department second floor, churidar ethnic wear first floor.
కంచిపట్టు చీరలన్నీ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాయి.